మురసలో పార్కులో డిసెంబర్ 14న కాపుల వనభోజన మహోత్సవ కార్యక్రమం జరగనున్నది. ఆ కార్యక్రమం సంబంధించిన బ్రోచర్ ఆవిష్కరణ vjfలో జరిగిందండి. ఈ కార్యక్రమానికి జాతీయ జర్నలిస్ట్ సంఘం కార్యదర్శి గంటల శ్రీనుబాబు గారు, కాపు సంఘం యూత్ అసోసియేషన్ వారు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని vjfలో ప్రెస్ మీట్ పెట్టి తెలియజేశారు.
అందరికీ తెలుసుకుంటూ కాపు యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వహించిన వనభోజన మహోత్సవానికి సంబంధించిన వివరాలను తెలియజేసేందుకు మరి అసోసియేషన్ అధ్యక్షులు మద్దంశెట్టి సురేష్ గారు, అలాగే సెక్రటరీ ఎర్రంశెట్టి సురేష్ గారు, మిగతా సభ్యులు, అలాగే ఇక్కడ హాజరైన మిత్రులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఏటా కూడా కాపులందరూ కూడా ఒక వేదికగా కలుసుకోవాలని, అందరూ సమిష్టిగా ఉండాలని, ఒకరి భావాలను మరొకరు తెలియజేసుకోవాలని, అందుకు ఒక వేదిక కావాలని ఒక మంచి సంకల్పంతో కాపు యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ గత కొంతకాలంగా ఈ వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తుంది. ఇందులో అందరినీ కూడా దాదాపు పరిచయస్తులతో పాటు అందరినీ కూడా కాపు కులస్తులందరినీ కూడా భాగస్వాములు చేయడం, వారందరూ కూడా అక్కడికి వచ్చి వారి వారి అనుభూతులు, అలాగే సంఘం అభివృద్ధికి అందరూ కలిసి ఉండాలని ఒక మంచి వాతావరణంలో వాళ్ళు వచ్చి వాళ్ళ మనోభావాలు కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా నిర్వహిస్తున్న గతంలో కంబాలకొండలో నిర్వహించడం జరిగింది, తర్వాత ముడసర్లలో నిర్వహించడం జరిగింది. పెద్ద మొత్తంలో కాపు సోదరులందరూ కూడా వనభోజన మహోత్సవానికి విచ్చేస్తున్నారు. దీనికి రెండో ఏమేమి లేదు, దీనికి రాజకీయాలతో సంబంధం లేదు. అందరూ కూడా కాపు కుటుంబ సభ్యులందరూ కూడా కలుసుకోవాలి, దానికి ఒక వేదిక ఉండాలని ఒక మంచి సంకల్పంతో ఇద్దరు సురేష్లు కూడా లీడ్ తీసుకునే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఈ ఏడాది కూడా ఆ కార్యక్రమం వివరాలను మీడియా పరంగా కాపు సోదరులందరికీ కూడా తెలియజేసేందుకు ఒక సమావేశం ఏర్పాటు చేయాలని భావించి ఈరోజు మన వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంలో మన అందరి ద్వారా ఈ సమావేశాన్ని మొత్తం అందరికీ కాపు కుటుంబ సభ్యులందరికీ తెలియజేయాలని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పోస్టర్ ఆవిష్కరించే ముందు ఈ సంఘం కార్యదర్శి మాట్లాడతారు, తర్వాత అధ్యక్షులు మాట్లాడతారు, అయిపోయిన తర్వాత చేస్తారు.
లో ప్రారంభించిన ఈ విశాఖ కాపు యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇప్పుడు 2000 అంటే కరెక్ట్గా 14 సంవత్సరాలు అయింది. అలాగే డిసెంబర్ 14న ఈ వనభోజన కార్యక్రమం మళ్ళీ చేపట్టాలని మా అందరం ఆకాంక్షించి అది మా అన్నయ్య గంటల శ్రీనుబాబు గారికి చెప్పుకుంటే ఆయన ఎప్పటిలాగే మనం చేద్దాం, మనం ఎప్పుడు సక్సెస్ చేద్దాం, మన కాపుల మీటింగు, మన కాపుల వనభోజన కార్యక్రమం ఏదైనా సరే మనం దగ్గరుండి నిర్వహించాలని చెప్పేసి ఆయన ముందుండి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. నిజంగా ఆయనకి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
ఇద్దరు కలిసి మిగతా అసోసియేషన్ సభ్యుల ద్వారా ఎలా నెరవేరుస్తున్నారంటే నిజంగా చూసిన వారికే తెలుస్తుంది. మరి బాధ్యత అంతా కూడా మా సోదరుడు మద్దినశెట్టి సురేష్ గారు, ఎర్రంశెట్టి సురేష్ గారు భుజం మీద వేసుకుని నడిపిస్తున్నారు. అలాగే కార్యక్రమం వివరాలను అధ్యక్షుడిగా తెలియజేయాలని.
ఈ కార్యక్రమంలో కాపు యూత్ అసోసియేషన్ అధ్యక్షులు, సెక్రటరీ, ప్రెసిడెంటు, క్యాషియర్ పాల్గొన్నారు. Thank you very much అండి అందరికీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మాకు సపోర్ట్ అయితే చేయండి. నమస్తే అందరికీ.